బంగారమును మేలిమి బంగారముగా చేయునది ఏమిటి? అగ్ని. అగ్ని వంటి అతని హస్తము. ఆయన హస్తము కిందకి వెళ్ళి పరిశుద్ధపరచు నాయన. నేను బంగారముగా బయటికి కనిపిస్తున్నాను, కానీ నాలో దాగిన తగరమున్నది. నాలో ఉన్న లోపము నేను ఎరుగుదును, నాలో ఉన్న అపవిత్రత నేను ఎరుగుదును, నాలో ఉన్న అవిశ్వాసము నేను ఎరుగుదును. కనుక నన్ను పరిశుద్ధపరచు నాయన. బంగారమును మేలిమి బంగారముగా చేయు అగ్ని వలె, అగ్ని లాంటి నీ యొక్క హస్తము నా మీద పెట్టి నాలో ఉన్న అవిశ్వాసమును, నాలో ఉన్న అపవిత్రతను, నాలో ఉన్నటువంటి దుర్నీతిని, నాలో ఉన్న పాపమును మానలేనటువంటి స్వభావమును కడిగి శుద్ధీకరించి పరిపూర్ణపరచు, పరిశుద్ధపరచు నాయన అని అప్పగించుకుంటే ఆయన విశ్వాసిని పరిశుద్ధినిగా చేయును.